మొదటగా ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఇంట్లో ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి అని ఈ ఉప్పు దీపం పెట్టుకుంటాం. దీన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. దీపం పెట్టగానే మనకు మొత్తం సమస్యలన్నీ తొలగిపోతాయా అంటే తొలగిపోవు. ఏదైనా మనం నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేసుకున్నప్పుడు తప్పకుండా ఆ సమస్య అనేది తీరుతుంది. ఉప్పు దీపం అనేది మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ పెట్టుకోవడం చాలా మంచిది. సాయంత్రం వేళల్లో పెట్టుకుంటే మరీ మంచిది. మనం ఉప్పు దీపం పెట్టేటప్పుడు మనకు కావాల్సినవి అన్నీ దేవుని ఫోటోలు అన్నీ మంచిగా శుభ్రం చేసుకొని వాటిని మంచిగా అలంకరించుకొని పూజా మందిరంలో మంచిగా కుంకుమ పసుపుతో మంచిగా గంధంతో అలంకరించుకొని ఫోటోలని పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఉప్పు దీపానికి కావాల్సినవి ఒకటి పెద్ద మట్టి ప్రమిద, అదేవిధంగా చిన్న మట్టి ప్రమిదలు రెండు. మనం దీపావళి పండుగ రోజున పెట్టుకుంటామా అలాంటి మట్టి ప్రమిదలు రెండు, ఒకటి పెద్ద మట్టి ప్రమిద తీసుకోవాలి. నా దగ్గర పెద్ద మట్టి ప్రమిద లేదు కాబట్టి నేను గాజు బౌల్లో పెడుతున్నాను దీపాన్ని. మొదటగా పెద్ద మట్టి ప్రమిదని తీసుకొని దానికి మంచిగా కడుక్కొని దానికి మొత్తంగా పసుపు అనేది రాసుకోవాలి. అదేవిధంగా చిన్న రెండు మట్టి ప్రమిదలు కూడా తీసుకొని వాటికి కూడా మంచిగా శుభ్రంగా కడుక్కొని వాటికి కూడా పసుపు అనేది నిండుగా రాసుకోవాలి. నేను చూపించిన విధంగా మంచిగా పసుపు నిండుగా రాసుకొని దానికి ఐదు వైపులా గంధం మరియు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు చిన్న ప్రమిదలను కూడా తీసుకొని వాటిని కూడా శుభ్రంగా మంచిగా పసుపుతో అలంకరించుకోవాలి. తర్వాత దేవుడి చిత్రపటాలన్నిటిని కూడా తీసుకొని పూజా మందిరంలో అలంకరించుకోవాలి. మనం ఉప్పు దీపం ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. దీపం అనేది తూర్పుకి కానీ ఉత్తరంకి కానీ ముఖం చేసి ఉండాలి. దీపం అక్కడ పెట్టే ముందు లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందల నేను చూపించిన విధంగా చక్ర ముగ్గు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న దానిపైన మట్టి ప్రమిదను అయితే పెట్టుకొని దానిలో రాళ్ళ ఉప్పును నిండుగా వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీ అమ్మవారి స్వరూపం అని అంటారు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదిగా కూడా భావిస్తారు. ఇప్పుడు నిండుగా రాళ్ళ ఉప్పునైతే మన చేతితో కాకుండా దేనితో అయినా వేసుకొని మంచిగా దాన్ని సమానంగా చేసుకోవాలి. అలా చేసుకున్న ఉప్పుపై పసుపుతో మన నేను చూపించిన విధంగా స్టార్ టూ స్టార్స్ అనేటివి అయితే వేసుకొని వాటిపై రెండు చిన్న ప్రమిదలు కూడా పెట్టుకోవాలి. కింద ఉన్నటువంటి ప్రమిదలో కొన్ని అక్షింతలు మరియు పైన ఉన్నటువంటి ప్రమిదలో రెండు ఒత్తులని పసుపుతో ఏక ఒత్తిగా చేయాలి. మీద ఉన్నటువంటి ప్రమిదలను కూడా అలంకరించుకోవాలి పసుపు, కుంకుమ, గంధంతో. ఉప్పు దీపం అనేది నూనెతో కాకుండా ఆవు నెయ్యితో పెడితే ఎంతో మంచిది. నెయ్యి లేని వాళ్ళు నూనెతో అయినా పెట్టుకోవచ్చు. దేవుడు ముందు పెట్టే దీపాన్ని అగరబత్తితో ముట్టిస్తే ఎంతో మంచిది. నేరుగా మనము అగ్గిపుల్లతో మాత్రం ముట్టియరాదు. ఇలా దీపాన్ని పెట్టేటప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు అనుకోండి. ఓం హ్రీం శ్రీం క్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. ఈ మంత్రాన్ని అయితే పదకొండు సార్లు అనుకుంటూ పూజ చేసేటప్పుడు అనుకుంటూ చేయండి. ఈ విధంగా మనం పూజ చేసేటప్పుడు మైండ్ ఎక్కడో పెట్టకుండా మంత్రాన్ని జపిస్తూ చేస్తే ఎంతో మంచిది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అగరబత్తితో దీపాన్ని అనేది వెలిగించాలి. ఈ విధంగా ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే ఈ ఉప్పు దీపాన్ని అనేది అయితే ఇంట్లో వెలిగిస్తే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఏదైనా నమ్మకంతో చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఒకసారి చేసి చూడండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అయితే కొంచెం కొంచెంగా తొలగిపోతాయి. Thank you.